అక్కడ ఓకే.
ఈ నెల 27వ తారీఖున మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు విద్యుత్ ఛార్జీల పెంపుపై ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో నిరసన కార్యక్రమం తెలియజేయమని పార్టీ పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేయడానికి ఇక్కడ మాజీ మంత్రివర్యులు విశ్వరూప్ గారి ఇంటి దగ్గర వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు, అదేవిధంగా ఇజ్రాయెల్ గారు, మాజీ పార్లమెంటు సభ్యులు చింతానరాజు గారు మరియు నియోజకవర్గానికి చెందిన నాయకులందరూ కూడా ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం రేపు 27వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు భారీ స్థాయిలో జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి కార్యకర్తలు, నాయకులు అందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడే ముందు ప్రతి నియోజకవర్గంలోని మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ప్రతి నియోజకవర్గంలోని విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం, నాణ్యమైన విద్యుత్తుని ఇస్తాం, కరెంటు బిల్లులు పెంచమని ప్రతి మీటింగ్లోనే వాళ్ళు ఊకదంపుడు ప్రసంగాలు ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చేపాటికి సుమారు 7 నెలల్లో పైబడింది. ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఆ ఊసు లేకుండా ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల్లో నడ్డి విరిచే విధంగా చేస్తున్నారు. అటువంటి నిర్ణయాలు తీసుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం కోసమే ఈ నెల 27వ తారీఖున భారీగా అమలాపురం నియోజకవర్గం నుంచి వెళ్ళి నిరసన కార్యక్రమం తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.